ఎవరిని పిలిచారు?
నిన్నే.
నన్న? ఏమని పిలిచారు?
ఏ అని.
చూడు, నాకు పేరుంది విష్ణు అని, నా జాబుకో పేరుంది Postman అంటే పిఎం అని. పిఎం అంటే ప్రధానమంత్రి, పిఎం అంటే Postman, పిఎం అంటే పని మనిషి. సో టాప్ టు బాటమ్ అందరూ పిఎంలే. So I'm a complete man and perfect postman.
సర్లే, నా మనీ ఆర్డర్ వచ్చిందా?
రాలా.
నిన్న రాలేదు సరే, ఇవాళ రాలేదా?
నిన్న రానిది ఈవేళ ఎందుకు వస్తుంది?
మా నాన్న పంపిస్తానన్నాడే.
పంపిస్తాను అన్నాడు గాని పంపించాను అనలేదుగా. వస్తే చూస్తా, చూస్తే వస్తా, వస్తే ఇస్తా, చూడ్దో మేరా రాస్తా.
వేషము వేసి పంపితివి వేదిక మీదికి పాడువేళ, నా మీసము జారిపోయి విషమించే పరిస్థితి.
ప్రేక్షకుల్ పరిహాసము సేయిచుండిరి రహస్యముగా రహస్యముగా. తెరవేయు మంచు నీ కోసము చూచితిన్ కసరుకొంటివి ఇదెక్కడి దర్శకత్వము.
నా శిష్యుడు అనిపించావు రా విష్ణు.
ఈ పద్యం ఇప్పుడెందుకు గుర్తొచ్చింది మాస్టారు?
ముందు దీని అర్థమేమిటో ఈవిడకు చెప్పరా.
ప్రపంచమనే రంగస్థలం మీదకు నన్ను పంపించావు. పాడువేళ అంటే చెడ్డ సమయంలో, నా మీసము జారిపోయి అంటే నా ఆత్మాభిమానం దెబ్బతిని, రహస్యంగా తెరవేయడం అంటే ఆత్మహత్య చేసుకుందామనుకుంటే కసురుకుంటున్నావు. నువ్వేం దర్శకుడివయ్యా భగవంతుడా అని అర్థమమ్మా.
అమెరికాలో ఉన్న ఒక్క కొడుకు ఉత్తర ముక్క కూడా రాయటం లేదు, నాకు చచ్చిపోవాలనుంది, ఇంత విషం తెచ్చిపెట్టండి అందిరా. అందుకే ఈ పద్యం పాడాను.
నాన్నగారికి ఇంతకుముందు కూడా అమ్మ చావు బ్రతుకుల్లో ఉందని హడావుడిగా బయలుదేరొచ్చాను. అమ్మ బాగానే ఉంది, నాకా బోలెడంత ఖర్చు అయింది. అందుకే ఈసారి ఏ వేళో రేపోన తర్వాత నాకు మెసేజ్ ఇవ్వండి, వస్తాను. ఇట్లు శ్రీనివాస్. శ్రీనివాస్.
ఏమిటి విష్ణు, ఉత్తరం గురించి అడిగితే ఎక్కడో ఆలోచిస్తున్నా.
గొప్ప సూక్తి ఒకటి గుర్తొచ్చిందమ్మా.
ఏంటది?
నాది నాది అనుకునేది ఏదీ నీది కాదు. నీదేమిటో తెలుసుకునేసరికి నువ్వు ఈ లోకంలోనే ఉండవు.
వినడానికి వేదాంతం బాగానే ఉంటుంది విష్ణు, కానీ అనుభవం.
బాబు, రెండు చేతులు లేని కబోది నాయన, నువ్వు ఒక్క రూపాయి దానం చేయరా.
రెండు చేతులు లేని కబోదిని నాయన, నువ్వు ఒక్క 10 రూపాయలు దానం చేస్తే భగవంతుడు నీకు రెండు 10 రూపాయలు ఇస్తాడు నాయన. అరే రూపాయి ఏంట్రా రూపాయి? బాబా భగవంతుడా, రెండు చేతులు లేని కబోదిని నాయన, నువ్వు ఒక్క రూపాయి ఇస్తే భగవంతుడు నీకు 2 రూపాయలు ఇస్తాడు నాయన. నువ్వు ఒక్క పాత కలర్ టీవీ ఇస్తే భగవంతుడు నీకు 2 కొత్త కలర్ టీవీలు ఇస్తాడు నాయన. నువ్వు ఒక పాత లుంగి ఇస్తే భగవంతుడు నీకు 2 కొత్త లుంగీలు ఇస్తాడు నాయన. ఏంటి నాయన అలా చూస్తున్నావు? నాకేమైనా టపా వచ్చిందా?
వచ్చింది నాయన, నిన్ను సరాసరి పైకి పంపించే టపా వచ్చింది, తీసుకో.
ఆహా, ఎలా తీసుకోమంటావు నాయన? రెండు చేతులు లేని కబోదిని ఈ డబ్బాలో వేయి నాయన.
ఇదిగో
నాయన ఇందులో ఏముంది?
బాంబు.
ఓ బాంబా.
రే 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 రే, కుష్టు వాళ్ళని చూస్తే జాలి పడతా, ముష్టి వాళ్ళని చూస్తే రెచ్చిపోతా. భగవంతుడు రెండు చేతులిచ్చింది కష్టపడి పని చేయడానికి రా, మాత కవళం తల్లి అని అడుక్కుతున్నాను కాదు. మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి వ్యర్థ వేషాలు వేసావో నిన్ను కట్టగట్టి కవర్లో పెట్టి ముద్ర గుద్ది డబ్బాలో వేస్తే.